ఒకసారి వినాయకుడు తపస్సు చేస్తున్న సమయంలో తులసీదేవి అక్కడికి వెళ్ళి గణేశుడిని చూసి మైమర్చిపోయి తనని పెళ్లి చేసుకోవాలని గణేశుడితో చెప్తుంది. కానీ గణేశుడు బ్రహ్మచారిగా ఉపవాసం ఉండటం వలన పెళ్లికి అంగీకరించలేదు. దీనితో కోపంతో తులసీదేవి గణేశుడిని ఎవరూ పెళ్లి చేసుకోరని శపిస్తుంది. వినాయకుడు కూడా కోపంతో నిన్ను ఏ ఒక్కరు కూడా వినాయక పూజలో ఉపయోగించరని శపిస్తాడు. గణేశుడి కోపం తగ్గకపోవడంతో దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి సమస్యను పరిష్కరించమని వేడుకుంటారు. గణేశుడి మనస్సును చల్లబరచడానికి బ్రహ్మదేవుడు సిద్ధి, బుద్ధి అనే ఇద్దరు అందమైన స్త్రీలను సృష్టించి గణేశుడి దగ్గరికి పంపిస్తాడు. గణేశుడు వారిద్దరిని పెళ్లి చేసుకుంటాడు. సిద్ధి అంటే సంపద, శ్రేయస్సు, బుద్ధి అంటే జ్ఞానం. అందుకే వినాయకుడిని పూజిస్తే మనకి సిద్ధి బుద్ధి లభిస్తుంది.